అంటే ఈరోజు మీకు చెప్పవలసింది ఏమనుకున్నారు అంటే, క్రిస్టియానిటి మార్గమా, మతమా, కులమా? ఎందుకంటే చాలామంది క్రిస్టియానిటీని ఎక్కువగా అది మతమని, గవర్నమెంట్ అయితే అదొక కులముగా చేసేసింది అనమాట. చాలా జాగ్రత్తగా గమనించండి, అదొక కులముగానే చేసేసింది. కానీ స్టార్టింగ్ నుంచి యేసుక్రీస్తు వారు చెప్పినది, తర్వాత వచ్చిన అపోస్తులు చెప్పినది, ఇవన్నీ మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఎక్కడా కూడా మతము అనేదైనా కానీ కులము అనేదైనా కానీ ఎక్కడ కూడా లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఈ యొక్క క్రిస్టియానిటి గురించి ఏమన్నారంటే, నేనే మార్గము, నేనే సత్యము అంటారు.
నేనే సత్యము, నేనే
యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో చెప్తారు ఈ మాట.
యేసు నేనే మార్గము,
యేసు నేనే మార్గము, నేనే సత్యమును, నేనే జీవముని, నా ద్వారానే తప్ప ఎవ్వడను తండ్రి యొద్దకు రాడు.
నేనే సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
అంటే నేనే మార్గము అని చెప్తున్నారు యేసుక్రీస్తు వారు. పరలోకం వెళ్ళాలి అంటే, పరలోకంలో నువ్వు ఉండాలి అంటే నేనే మార్గం. పరలోకానికి వెళ్ళాలంటే నేనే ఒక మార్గముగా ఉన్నాను కాబట్టి నన్ను తెలుసుకొని నా నామములో బాప్తీసం తీసుకున్న ప్రతి వ్యక్తి కూడా పరలోకం వెళ్తారని చెప్తున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు వారు ఆయన నేనే మార్గము అని చెప్తున్నారు. ఎందుకంటే ఈనాటి లోకంలో ఈనాటి యొక్క ప్రజలు, ఈనాటి యొక్క అధికారులు, ఈనాటి యొక్క మనుషులు ఏమనుకుంటున్నారంటే, చాలామంది నేటి క్రైస్తవులు కూడా ఏమని ఆలోచన చేస్తున్నారంటే మనది మతము అనుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్ని మతాలలో ఒక మతము మనదే కూడా అనుకుంటున్నారు అనమాట. చాలా జాగ్రత్తగా గమనించండి. అన్ని మతాలలో మనది కూడా ఒక మతమే అనుకుంటున్నారు అనమాట. కానీ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఇది ఒక మార్గము, నేనే ఒక మార్గముగా పరలోకానికి ఉన్నానని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అయితే నమ్మినోడవని నమ్మనోడవని వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే, క్రిస్టియానిటి అనగానే మతముగా అనుకుంటున్నారు. అయితే ఇక గవర్నమెంట్ ఏం చేసిందంటే, దీన్ని ఒక రిజర్వేషన్ తీసుకొని వచ్చి దీన్ని ఇది ఒక కులముగా మార్చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా.
చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇది ఒక కులముగా మార్చేశారనమాట. అంటే అన్ని కులాల్లో మన భారతదేశంలోన కులాలు ఎక్కువ ఉంటే వేరే దేశాల్లో చాలా తక్కువ ప్రియమైన దేవుని బిడ్డలారా. సాధారణంగా కొన్ని దేశాల్లో కులాలు అనేవి లేవు కూడా. అయితే మనోలే వెళ్ళి కొన్ని దేశాల్లో నేర్పిస్తున్నారు, ఆ కులమని ఈ కులమని చాలా మట్టుగా నేర్పిస్తున్నారు. అయితే కొన్ని సంవత్సరాల క్రితము కొంతమంది ఏం చేశారంటే ఈ యొక్క క్రిస్టియానిటీని కూడా కులముగా మార్చి దీనికి ఒక రిజర్వేషన్ కూడా ఏర్పాటు చేశారన్నమాట. చాలా జాగ్రత్తగా గమనించాలి. దీనికి ఒక రిజర్వేషన్ కూడా ఏర్పాటు చేశారు. అంటే క్రైస్తవులు ఎవరైతే స్వీకరిస్తున్నారో, క్రీస్తుని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా క్రిస్టియన్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలని ఒక రిజర్వేషన్ తీసుకొచ్చారు ప్రియమైన దేవుని బిడ్డలారా. చాలా జాగ్రత్తగా గమనించాలి. అయితే ఇది తప్ప కరెక్టా అనేది చాలా జాగ్రత్తగా గమనిద్దాం. ఎందుకంటే క్రిస్టియానిటీ అనేది ఒక రిజర్వేషన్ తీసుకున్న తర్వాత అనేక మంది క్రీస్తులోనికి రాలేకపోయారు. వచ్చిన వాళ్ళను కూడా చాలామంది ఇబ్బంది పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటే కొన్ని రకాలుగా వాళ్ళు అంటే జాబులు పొందిన తర్వాత నీవు ఎస్సీవా లేదంటే ఇంకేంటి అని అడిగి భయంకరంగా వాళ్ళు ఇబ్బందులు పెట్టి, నీవు ఎస్సీ అయితే నువ్వు ఎస్సీ ద్వారా జాబ్ పొందావా లేదంటే క్రిస్టియన్ ద్వారా జాబ్ పొందావా, నువ్వు చర్చికి వెళ్తున్నావు, ఇదిగో నీ ఇంటిలోనేమో ఫోటోలు ఉన్నాయని భయంకరంగా చాలామంది జాబ్ చేస్తున్న వాళ్ళని మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్లుగా మనం గమనిస్తాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటే ఈ యొక్క రిజర్వేషన్ ఉండడం బట్టే ఇబ్బంది పెడుతున్నారు. ఈ యొక్క రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ ఉండడం బట్టే మతాన్ని ఈ యొక్క క్రిస్టియానిటీ కులముగా మార్చి దానికి ఒక రిజర్వేషన్ ఉండడం బట్టే చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. భయంకరంగా మనకైతే తెలియట్లేదు కానీ చాలామంది లోన్ విషయంలోనైనా లేదంటే అలాగే ఆ జాబ్ చేస్తున్న వాళ్ళనైనా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టేస్తున్నారు అన్నమాట. కావాలని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. అయితే ఆనాటి కాల సమయంలో కొంతమంది ఇది మంచిగా ఉంటుందని ఏర్పాటు చేసుకున్నారు. కానీ కొంతమందికి ఈనాటి కాలంలో కొంతమందికి ఏమైపోయిందంటే అదే ఒక భయంకరమైన ఆయుధంగా మారిపోయింది ప్రియమైన దేవుని బిడ్డలారా. చాలా జాగ్రత్తగా గమనించాలి. అయితే ఇది కొంతమంది కులముగా మార్చేశారు, కొంతమంది క్రైస్తవులు, కొంతమంది అలాగే దేవుని నమ్మని వాళ్ళు ఇది ఒక మతముగా అనుకుంటున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. నిజానికి ఇది మతము కాదు, కులము కూడా కాదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆనాడే యేసుక్రీస్తు వారు నేను మార్గము అని చెప్పారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది క్రిస్టియానిటీ అనేది పరలోకానికి వెళ్ళే మార్గం. ఇందులో కులము ఉండదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందులో మతము ఉండదు, ఇందులో ప్రాంతీయ భేదము ఉండదు. అందరు ఎవరు నమ్మినా పరలోకానికి వెళ్ళొచ్చు. ఎవరైతే యేసుక్రీస్తు వారిని స్వీకరించారో, యేసయ్యను వెంబడిస్తున్నారో, యేసయ్య నామంలో బాప్తిసం తీసుకుంటున్నారో అందరికీ పరలోకం అనేది ఒక మార్గం ఇది ఏర్పడి ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. పరలోకానికి అర్హులు ప్రతి వ్యక్తి కూడా. అయితే కాలక్రమంలో యేసుక్రీస్తు వారి తర్వాత అపోస్తులు వచ్చారు. అపోస్తులు ఎక్కడ కూడా మతమని ప్రకటించలేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎక్కడ కూడా ఇది కులమని ప్రకటించలేదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. అపోస్తులు ఎక్కడ కూడా మతమని ప్రకటించలేదు. ఉదాహరణకి బాప్తీసమిచ్చి యోహాను గారు కూడా ఎక్కడ కూడా ఇది ఒక మతము అని ఎక్కడ కూడా ప్రకటించలేదు. ఉదాహరణకి చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. లూకా సువార్త 3వ అధ్యాయము 3-4 చదువు.
అతడు అంతటా అతడు వచ్చి
అతడు అంతటా అతడు వచ్చి ఆ పాప క్షమాపణ నిమిత్తం ఆ మారు మనసు విషయమైన బాప్తీసం పొందవలనని
పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన పొందవలనని యొర్దాను నది ప్రదేశమంతటా
యొర్దాను నది ప్రదేశమంతటను ప్రవశించుచుండును.
ప్రకటించుచుండెను. ప్రభువు మార్గము సిద్ధపరచుడి,
ప్రభువు మార్గమును ఏమంటున్నాడు చూడండి.
సిద్ధపరచుడి. ప్రభువు మార్గం
ఏమంటున్నాడంటే ప్రభువు అంట ఆయనది ఒక మార్గము.
మార్గము
చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రభువు మార్గమును సిద్ధపరచుడి అంటున్నాడు. ఎవరంటున్నారంటే ఈ యొక్క బాప్తీసమిచ్చి యోహాను గారు ప్రియమైన దేవుని బిడ్డలారా.
యోహాను.
ఈ బాప్తీసమిచ్చి యోహాను గారు ఏమంటున్నారంటే ప్రభువుది ఏంటంటే మతము కాదు, ప్రభువుది కులము కాదు, ప్రభువుది మార్గము అంటున్నాడు.
మార్గం.
ప్రభువుది మార్గమే కాని మతము కాదు, కులము కాదు అని చెప్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే కాలక్రమంలో అపోస్తులు కూడా సువార్త ప్రకటిస్తూ మార్గము అనేదే ప్రకటించారు, మార్గం అనే ప్రకటించారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకనాడు ఒక వ్యక్తి సువార్త ప్రకటిస్తున్నాడు. అపోస్తుల కార్యము 18వ అధ్యాయము 24 వచనం.
అలెగ్జాండ్రియా వాడైన
అలెగ్జాండ్రియా వాడైన అపోలో అనే ఒక యూదుడు ఎఫెసీయునకు వచ్చెను.
అపోల్లో ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడు, లేఖనములయందు ప్రవీణుడై ఉండెను.
అతడు విద్వాంసుడును లేఖనములందు ప్రవీణుడై ఉండును.
అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి యోహాను బాప్తీసము మాత్రమే
అతడు ప్రభువు మార్గము విషయమై ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి ఆ యోహాను బాప్తిసం మాత్రమే తెలుసుకున్న వాడే యేసును గురించి సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరములో ధైర్యంగా మాటలారంభించినట.
వాడైనను యేసును గూర్చిన సంగతులు వివరముగా చెప్పి సమాజ మందిరములో ధైర్యముగా మాట్లాడుతూ
చాలా జాగ్రత్తగా గమనించండి. ఇతను ఏ మార్గాన్ని బోధిస్తున్నాడంటే యేసయ్య మార్గమును బోధిస్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. అయితే ఈ అపోల్లో అనే వ్యక్తి చాలా ప్రవీణుడు, వాక్యాల విషయంలో అన్ని విషయాల్లో ప్రవీణుడు ప్రియమైన బిడ్డలారా. అలాగే ఇతను ఈ మార్గమును, యేసయ్య మార్గమునే బోధిస్తున్నాడు. అలా బోధిస్తూ కొలది పక్కనే ఒక భార్య భర్తలు ఉన్నారు. ఆ భార్య భర్తలు వాళ్ళు విని ఆయనను చేర్చుకొని ఏం చేస్తున్నారో చూడండి.
ప్రిస్కిల్లా అకుయులు విని
ఆ ప్రిస్కిల్లా అకులియా విని అతను చేర్చుకొని దేవుని మార్గం మరీ పూర్తిగా అతనికి విషాదపరిచారట.
విని అతని చేర్చుకుని దేవుని మార్గము మరీ పూర్తిగా అతనికి విషపరచరి.
ఏ మార్గం అది?
దేవుని
ఆ దేవుని మార్గం, ప్రభు మార్గం. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ కూడా వాళ్ళ కులము గురించి ఆయనకి చెప్పలేదు, అదే రీతిగా ఆయనకి మతము గురించి చెప్పలేదు. కానీ ఏం చేశారో తెలుసా? దేవుని యొక్క మార్గాన్నే చెప్తున్నారు.
మార్గం.
చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవుని యొక్క మార్గం, ఎందుకంటే యేసయ్యది ఒక మార్గమే కానీ కులము కాదు ప్రియమైన బిడ్డలారా. సాధారణంగా మనది క్రిస్టియానిటీని మతం అని ఎప్పుడు అనకూడదు అనమాట. కానీ అన్యులకి తెలియక అదొక మతం అని పిలుస్తారనమాట. మనోళ్ళు కూడా తెలియక మనదొక మతముగా పిలుస్తారు. ఇది మతం కాదు ప్రియమైన బిడ్డలారా. మతం అంటే ఎంత డేంజరో తెలుసా? మతానికి మార్గానికి ఏం తేడా అంటే, మతం ఇతరులను చంపుతుంది, మార్గం అనేది సరిచేసి సరైన మార్గంలో నడిపిస్తుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. మతం అనేది ఇతరులను చంపుతుంది. మతమాందస్యం ఎక్కువైపోయి ఏం చేస్తారంటే ఇతరులను చంపేస్తారు ప్రియమైన బిడ్డలారా. మతం అనేది ఇతరులను చంపుతుంది, కానీ మార్గం అలా కాదు, నిన్ను సరిచేసి సరైన మార్గంలో నడిపిస్తుంది. యేసయ్య పెట్టినది ఇది మార్గమే ప్రియమైన బిడ్డలారా. క్రిస్టియానిటీ అంటేనే మార్గము తప్ప మతం అనేది కాదు. మతం అనేది కాదు ప్రియమైన బిడ్డలారా. క్రిస్టియానిటీ అనేది మార్గమే, అది కులము కూడా కాదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. పౌలు గారైతే ఈ మార్గమును గురించి ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి, అనేకులకు చెప్తున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. అపోస్తల కార్యం 19:9 వచనం.
అయితే కొందరు
అయితే కొందరు
కఠినపరచబడిన వారై
అక్కడ పౌలు గారు సువార్త ప్రకటిస్తున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. చాలా జాగ్రత్తగా గమనించండి. 8వ వచనం చదవమని.
తరువాత అతడు సమాజ మందిరంలోనికి
తర్వాత అతడు సమాజ మందిరములోని
మందిరంలోనికి వెళ్ళి
ఆ సమాజ మందిరములోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు అక్కడే గడిపాను.
ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకొని ప్రతి దినము తురన్ను అను
అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరచుకొని ప్రతిదినము తూరన్న అను ఒకని పాఠశాలలో తర్కించుచు వచ్చాడట.
ఒకని పాఠశాలలో తర్కించుచూ వచ్చెను.
ఈయన మార్గమును గురించి వాళ్ళకి చెప్తుంటే వాళ్ళేమో యేసయ్య మార్గాన్ని ఏం చేశారో తెలుసా? వాళ్ళు దూషిస్తున్నారట. ఇక్కడ కూడా వాళ్ళకి ఏం చెప్తున్నాడు పౌలు గారు అంటే, అయ్యా ఇది ఒక మార్గము. దేనికి మార్గం ఇది? పరలోకానికి మార్గం.
మార్గం.
పరలోకానికి ఇది మార్గమే. చాలా జాగ్రత్తగా గమనించండి. ఆనాటి కాల సమయంలో ఏమనుకున్నారంటే ఇది ఒక మతం అనుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 24:15 వచనంలో ఏమంటున్నాడు చూడండి. ఆనాటి కాల సమయంలో వాళ్ళకు సువార్త ప్రకటిస్తూ ఉంటే అక్కడ ఉన్న ప్రజలు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏమనుకున్నారో చూడండి.
గ్రంథముల గ్రంథముల యందు వ్రాయబడి ఉన్నవన్నీ
ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్నవన్నీ నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుత్థానము కలగబోచున్నదని మీరైతే నిరీక్షించినట్టు నేను కూడా దేవుని యందు నిరీక్షించి వారు ఈ పేరుని ఏం చేశారో తెలుసా?
నమ్మి నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానము కలగబోవుచున్నదని మీరు నిరీక్షించుచున్నట్టు నేను కూడా దేవుని యందు నిరీక్షణ ఉంచి వారు మతభేదమని పేరు పెట్టు
వారు మత భేదమని పేరు పెట్టు ఈ మార్గము చొప్పున నా పితరులు దేవుని సేవించుచున్నానని వాళ్ళందరి ఎదుట ఒప్పుకుని చెప్తున్నాడు.
ఈ మార్గము చొప్పున నా పితరుల దేవునిని తమ ఎదుట
ప్రేమ వాళ్ళందరూ కూడా దీనికి ఏం పేరు పెట్టారో తెలుసా? నమ్మనోళ్ళందరూ కూడా,
మతభేదమని.
నమ్మనోళ్ళందరూ ఏం పేరు పెట్టారు?
మతభేదమని.
మతభేదం అంట. మతం అని పేరు పెట్టారు. చాలా జాగ్రత్తగా గమనించండి. క్రిస్టియానిటీ ఏమన్నారో తెలుసు? వాళ్ళంతా మతం అని పెట్టారు.
మతము.
ప్రేమ బిడ్డలారా, వాళ్ళందరికీ కూడా ఏమంటున్నారంటే ఈనాటి కాల సమయంలో కూడా ఏమంటున్నారంటే ఇది మతం అంటున్నారు అంతే. కానీ ఇది మతం కాదు. యేసుక్రీస్తు వారు ఎక్కడ మతం అని ప్రకటించలేదు, అపోస్తులు ఎక్కడ మతం అని ప్రకటించలేదు, అలాగే అకుల ప్రిస్కిల్లలు వారు కూడా మతమని ప్రకటించలేదు. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక బాప్తీసం ఇచ్చిన యోహాను గారు కూడా మతమని ప్రకటించలేదు. అసలు కులమని ప్రకటించలేదు, మతమని ప్రకటించలేదు. కానీ వాళ్ళు ఏం ప్రకటించారంటే యేసయ్యది ఒక మార్గం. ఎక్కడికి ఆ మార్గం అంటే ఆ పరలోకానికి మార్గం. ఇందులో మతము లేదు, ఇందులో కులము లేదు, ఇందులో ప్రాంతీయ భేదము లేదు, ఇందులో ఎటువంటి తారతమ్యం లేదు. ప్రియమైన బిడ్డలారా, అందరికీ పరలోకం ఇవ్వడానికి ఒక మార్గాన్ని భూమి మీద దేవుడు ఏర్పాటు చేశాడు.
అందుకోసమే పౌలు గారు కూడా ఏమంటున్నాడంటే అందరికీ చెప్తున్నాడు, ఇదిగో మీరు అందరూ కూడా నిరీక్షించినట్లుగా నేను కూడా నిరీక్షిస్తున్నాను, నేను కూడా నిరీక్షిస్తున్నాడు. ఏమంటున్నాడు లాస్ట్ లైన్ ఏమంటున్నాడమ్మా? లాస్ట్ వారు మతభేదం అని పేరు పెట్టు ఈ మార్గము చొప్పున. ఏమంటున్నాడు? ఈ మతభేదం వాళ్ళు పేరు పెట్టారు. ఏం పేరు పెట్టారంటే మతము అని పేరు పెట్టారట. కానీ ఇది ఏ మతము కానే కాదు. వాళ్ళు అంటున్నారు మతమని, కానీ నేనేం ప్రకటిస్తున్నానంటే మార్గాన్ని ప్రకటిస్తున్నాను. ఎక్కడికి మార్గం అంటే పరలోకం. నేను నా యేసయ్యను నమ్మి నా యేసయ్య ద్వారా పితరులు దేవుని నేను ఆరాధిస్తున్నాను అంటున్నాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. మార్గమే తప్ప ఇంక వేరేది కాదు ప్రియమైన దేవుని. మతం అనేది కాదు ఇది, అలాగే కులం అనేది కానీ కాదు. ఇది కాలంలో ఏమైపోయిందంటే, కాలక్రమంలో ఏమైపోయిందంటే స్వార్థపరులు, ఇష్టం లేని వాళ్ళు, అసూయపరులు ఇది ఒక మతముగా మార్చేశారు ప్రియమైన దేవుళ్ళారా. ఇది ఒక మతముగా పిలుస్తున్నారు, అలాగే ఇది ఒక కులముగా పిలుస్తున్నారు. కానీ యేసుక్రీస్తు వారు స్థాపించిన ఈ యొక్క మార్గము ఎక్కడ వరకు అంటే పరలోకానికి వెళ్ళడానికి మార్గాన్ని ఆయన స్థాపించాడు. పరలోకానికి వెళ్ళడానికి మార్గం అనేది ఏర్పాటు చేశారు ప్రియమైన దేవుళ్ళారా. అందుకోసమే నేనే మార్గము అని చెప్పారు. బాప్తిస్మమిచ్చి యోహాను కూడా ప్రభు మార్గం అని చెప్పాడు ప్రియమైన దేవుళ్ళారా. అకుల ప్రిస్కిల్లకి అపోల్లోకి నేర్పించినప్పుడు వాళ్ళు కూడా ఏ మార్గం అంటే దేవుని యొక్క మార్గమును గురించే వారికి చెప్పాడు. అలాగే అనేకుల దగ్గర సువార్త ప్రకటిస్తున్న అనేకుల రాజుల దగ్గరైనా, సామాన్యుల దగ్గరైనా, పరిసయ్యుల దగ్గరైనా, శాస్త్రీయుల దగ్గరైనా అనేక మందికి సువార్త ప్రకటిస్తున్న ఈ యొక్క పౌలు గారు కూడా ఏమని ప్రకటిస్తున్నారంటే యేసయ్యది మార్గమే అని ప్రకటిస్తున్నారు. యేసయ్యది మార్గమనే ప్రకటిస్తున్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే మతం అని వాళ్ళైనా యేసుక్రీస్తు వారైనా మతాన్ని అస్సలు ఒప్పుకోరు ప్రియమైన దేవుళ్ళారా. మతం అంటే అస్సలు ఇష్టం ఉండదు యేసుక్రీస్తు వారికి. ఒకరోజు ఒక దగ్గర ఏం జరిగిందో చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి. వాళ్ళందరికీ ఏం చెప్తున్నాడో చూడండి. మత్తయి సువార్త 23 అధ్యాయము 15 వచనంలో ఏమంటున్నాడో చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు వారి స్వయంగా ఆ పరిసయ్యుల దగ్గర, శాస్త్రీయుల దగ్గర ఏమంటున్నాడో చూడండి.
అయ్యో వేషధారులైనను
అయ్యో వ్యాసదారులైన శాస్త్రీయులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని ఆ చుట్టి వచ్చెదరు.
శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతను మీ కంటే రెండంతలు
అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండింతల నరకపాత్రునిగా చేశారట.
చేయుదురు.
చాలా జాగ్రత్తగా గమనించండి. యేసుక్రీస్తు వారు కూడా మతము గురించి ప్రకటించినప్పుడు ఏమన్నారో తెలుసా? మతం భయంకరమైన డేంజర్ అన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. మతం అంటేనే వేషధారణ అని చెప్పారు. అక్కడ ఉన్న వారికి అందరికి ఏమంటున్నాడో తెలుసా? అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీ మతములో కలుపుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు అంటున్నాడు. అంటే మతాచారాలే వాళ్ళు ఫాలో అవుతున్నారే తప్ప పరలోక యొక్క మార్గం అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. చాలా జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ మతమే, ఈ ఆచారమే గొప్పదనుకుంటున్నారు. ఈ ఆచారములో పెట్టేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే నరకపాత్రులుగా చేసేస్తున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ యేసుక్రీస్తు వారిది ఆయన మతము కాదు, కానీ ఆయన ఏం పెట్టారంటే పరలోకానికి మార్గము పెట్టారు. చాలా జాగ్రత్తగా గమనించండి. అందుకే నేనే మార్గము అని చెప్పారు యేసుక్రీస్తు వారు. ఆయన చెప్పిన ఆ మార్గాన్ని ఇతరులు ప్రకటిస్తున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక్కడైతే పరిసయ్యులు, శాస్త్రులు ఏం చేశారంటే యూదుల యొక్క మతముగా మార్చేశారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆనాటి కాల సమయంలో ఏం చేశారంటే యూదులు ఒక మతముగా మార్చేశారు. ఆ మతములో కలుపుకోవడానికి ఎన్నో తిప్పలు వీళ్ళవి. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎవరంటే యూదులు. ఆ కాలంలో యూదులు చేసిన తప్పు ఈనాటి చాలామంది క్రైస్తవులు కూడా చేస్తున్నారు. చాలా జాగ్రత్త. ఏమని చేస్తున్నారంటే యేసేది ఒక మార్గం అని ప్రకటించకుండా ఇది ఒక మతముగా ప్రకటిస్తున్నారు, ఇది ఒక కులముగా ప్రకటిస్తున్నారు. యేసేది కులము కాదు, మతము కాదు. ఏ వ్యక్తి అయినా యేసయ్యని నమ్మచ్చు, ఎటువంటి వ్యక్తి అయినా యేసయ్యని నమ్మచ్చు, ఏ కులమోడైనా యేసయ్యని నమ్మచ్చు, ఏ మతమోడైనా యేసయ్యని నమ్మచ్చు, ఏ ప్రాంతమోడైనా యేసయ్యని నమ్మచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మతం అని పేరు పెట్టి కొంతమందిని దూరం చేసింది ఈనాటి క్రైస్తవ్యం. చాలా జాగ్రత్తగా గమనించండి. అలాగే కులం అని పేరు పెట్టి కొంతమంది దూరం అయిపోయారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ మనం నమ్ముతున్న యేసయ్యది, మనం నమ్ముతున్న ఈ క్రిస్టియానిటీ కులము కాదు, మతము కాదు, మార్గం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్గం అనేది అందరికీ తెలియపరచవలసింది. మార్గములో అందరూ కూడా ఉండవలసిన వారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అందరూ ఈ మార్గములో నుండి ఎక్కడికి వెళ్ళాలంటే పరలోకానికి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మార్గము నుండి పరలోకానికి వెళ్ళాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. మతం అని పేరు పెట్టేశామంటే అక్కడికే ఆగిపోతుంది, కులం అని పేరు పెట్టామంటే అక్కడికే ఆగిపోతుంది. అందుకని యేసుక్రీస్తు వారు మతం అని పేరు పెట్టలేదు, కులం అని పేరు పెట్టలేదు, కానీ ఇది ఒక మార్గం. అందుకని తర్వాత కాలంలో వచ్చిన అపోస్తులు కూడా ఏమని బోధించారంటే ఇది ఒక మార్గము.
తర్వాత కాలంలో అకుల, ప్రిస్కిల్ల, అకుల వీళ్ళందరూ కూడా ఏమని ప్రకటించారంటే ఇది కూడా ఒక మార్గము అని ప్రకటించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. వీళ్ళందరూ కూడా ఒక మార్గమనే ప్రకటించారు. బాప్తిస్మిచ్చి యోహాను గారు కూడా ప్రభు మార్గమనే ప్రకటించారు. చాలా జాగ్రత్తగా గమనించాలి. అనేక మంది మార్గమని ప్రకటిస్తే కాలక్రమంలో కొంతమంది స్వార్థపరులు ఏం చేశారంటే మతముగా మార్చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే మతం అనగానే చాలా జాగ్రత్తగా గమనించండి. మతం అనగానే ఉదాహరణకి మతం అనుకోండి, వేరే మతస్థుడు మన దగ్గర రాడు. మనది మతం అయితే వేరే మతస్థుడు రాడు. ఎందుకు వస్తాడు? నీదొక మతం నాదొక మతం అంటాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. అదే కులం అనుకోండి, వాడు కూడా రాడు. నీదొక కులం నాదొక కులం అంటాడు. అందుకని ఇది కులము కాదు, మతము కాదు, ఇది అందరిది ఒక మార్గం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మంచి మార్గము, పరలోకానికి వెళ్ళే మార్గం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే మతము అనుకోండి అది భయంకరమైనది అనమాట. మతము చంపేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా జనాల్ని. అదే మార్గము నిన్ను సరిచేసి సరైన మార్గంలో నడిపిస్తాడు. అందుకోసమే యేసయ్య భూమి మీద పెట్టింది ఆయన పరలోకానికి మార్గమే, మతం అయితే కాదు. మతం అనేది భయంకరమైన డేంజర్. భయంకరం అంటే ఎంత డేంజర్, అవసరమైతే చంపేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. మతము మతి స్థిమితం లేనట్టుగా మాట్లాడుతుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. అయితే అపోస్తులులైన అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారైనా ఏమని ప్రకటించారంటే ఇది ఒక మార్గం, పరలోకానికి వెళ్ళే మార్గం.
మార్గము.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. అపోస్తులుడైన పౌలు గారు ఇంకా ఏం చెప్తున్నారో చూడండి. అపోస్తుల కార్యము 26వ అధ్యాయము, అపోస్తుల కార్యము 26వ అధ్యాయము 5వ వచనంలో ఏమంటున్నారో చూడండి.
వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు
వారు మొదటి నుండి తన్ను నన్ను ఎరిగిన వారు
నన్ను ఎరిగిన వారు.
గనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతములోని
గనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే వారికి ఇష్టమైతే
నేను మన మతములోని బహునిష్టగా తెగను అనుసరించి పరిసయ్యుడనుగాను
నేను మన మతములోని బహునిష్టగా తెగను అనుసరించి పరిసయ్యుడుగాను ప్రవర్తించినట్లు చెప్పగలరు.
ప్రవర్తించినట్లు చెప్పగలరు. ఇప్పుడైతే దేవుడు మన చేసిన
ఇప్పుడైతే దేవుడు మన పితరులను చేర్చుకున్న వాగ్దాన విషయమై నిరీక్షణ గురించి నేను విమర్శింపబట్టుకు నిలబడి ఉన్నాను.
వాగ్దానము నిరీక్షణను గురించి నేను విమర్శించబడుటకు నిలిచి ఉన్నాను.
ఐదవ వచనంలో ఏమంటున్నాడంటే, వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు కనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతములోను బహునిష్ట గల తెగను అనుసరించాడంట.
నేను
అంటే ఆయన యేసయ్యను నమ్మకముందు ఒక మతములో ఉన్నాడు. ఆయన చాలా జాగ్రత్తగా గమనించండి. ఆయన నమ్మకముందు ఒక మతములో ఉన్నాడు. ఇప్పుడు ఇంకొక మతములోనికి ఆయన రాలేదు, కానీ ఒక మంచి మార్గములోనికి వచ్చాడు. ఆయన మతమును విడిచిపెట్టి ఇంకొక మతములోనికి మారలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. కానీ యేసయ్యను నమ్మి యేసయ్య పరలోకానికి వేసిన మార్గములోనికి ఇప్పుడు వచ్చాడు. అదే విషయాన్ని చెప్తున్నాడు. ఒకప్పుడు నేను ఎక్కడ ఉండేవాడిని అంటే మతములో ఉన్న ఒక బహునిష్టగల తెగ మతమైన యూదా మతములో నేను ఉండేవాడును, చాలా నిష్టగా నేను జరిగించేవాడును. అయితే ఇప్పుడు నేను మన పితరులు వేసిన మార్గములోనికి వచ్చానంటున్నాడు.
మన పితరులకు
దేవునికి స్తోత్రము కలుగునిగాక. అంటే ఇతను ఏం చెప్తున్నాడు ఇక్కడ అంటే, ఇదిగో ఇంతకు ముందు అది ఏంటంటే మతములో ఉన్నాను, ఇప్పుడు మార్గములో ఉన్నాను. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇంతకు ముందు నేను ఎక్కడ ఉన్నానంటే మతములో ఉన్నాను. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇంతకు ముందు అతను మతంలోనే ఉండేవాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే మార్గములో ఉన్నాడు. అంటే అపోస్తులులైనా, యేసయ్య అయినా, బాప్తిస్మిచ్చి యోహానైనా వీళ్ళు ఎక్కడా కూడా క్రిస్టియానిటీని మతమని ఎప్పుడూ చెప్పలేదు, కులమని కూడా చెప్పలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కులమని కూడా చెప్పలేదు, మతమని చెప్పలేదు, ఇది కొంతమందిదే అని చెప్పలేదు. యేసయ్య అందుకోసమే అన్నాడు, నేనే మార్గం. ఎక్కడికి మార్గము? పరలోకానికి మార్గము. మతమైతే కొంతమంది వరకే ఉంటుంది, కులమైతే కొంతవరకే కొంతమంది వరకు ఉంటుంది. కానీ యేసయ్య వేసిన ఈ మార్గం అనేది అందరికీ చెందింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందులో ప్రతి ఒక్కరు కూడా ప్రయాణం చేయొచ్చు, ప్రతి ఒక్కరు కూడా యేసయ్యను నమ్మచ్చు. అయితే ఇక్కడ నమ్మిన తర్వాత మతం మారుతున్నామని కాదు, కానీ సరైన మార్గంలో నడుస్తున్నాం అనేది అర్థం. ఎవరైనా అంతే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఎవరైనా అంతే, ఏ వ్యక్తి అయినా వాళ్ళకున్నది విడిచిపెట్టి, చెడ్డ అలవాట్లు విడిచిపెట్టి సరైన మార్గంలో నడవాలి అంటే ఏకైక ఉన్న మార్గం ఏంటంటే యేసయ్య వేసిన పరలోక యొక్క మార్గం.